సీఎం చంద్రబాబు రాష్ట్రంలోని మద్యం ప్రియులకు భారీ శుభార్త చెప్పారు. అక్టోబర్ 1వ తేదీ నుంచి రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీని అయితే తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించి మనకు ఒక కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 19వ తేదీన కొత్త మద్యం పాలసీ నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. 18వ తేదీన జరిగే కేబినెట్ భేటీలో నూతన మద్యం పాలసీపై చర్చించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. నూతన మద్య పాలసీపై నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత శాఖతో చర్చలు జరుపుతోంది. దీనిపై ఇప్పటికే పక్క రాష్ట్రాల్లో అమలవుతున్న మద్యం విధానాలపై అధ్యయనం చేసి ఓ నివేదికనైతే రెడీ అయితే చేయబోతున్నారు. ఈ కొత్త మద్యం పాలసీలో భాగంగా ఆన్లైన్లో లాటరీ ద్వారా వైన్ షాప్ లైసెన్సులు జారీ చేయనుంది. గత వైసీపీ హయాంలో వైన్ షాప్స్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడవగా ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించేందుకు సర్కార్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే ప్రభుత్వం కొన్ని లిక్కర్ పాలసీకి సంబంధించి విధి విధానాలు ఖరారు చేసినట్లు తెలుస్తూ ఉంది. అధికారులు అంతా ఇతర రాష్ట్రాల నుంచి కొత్త మద్యం పాలసీకి సంబంధించిన విధానాలతో పాటుగా కొత్త మద్యం రేట్లను కూడా అందించినట్లు సమాచారం. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో మనకు అమల్లో ఉన్న మద్యం విధానాలు, ఏ బ్రాండ్స్ అమ్ముతున్నారు, ధర ఎంత, మద్యం షాపుల నిర్వహణ ఎలా కొనసాగుతుందని తదితర అంశాలపై అధ్యయనం అయితే ప్రస్తుతానికి జరుగుతోంది. ఇక కొత్త మద్యం పాలసీ అమల్లోకి వస్తే ఇతర రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో 10 రూపాయల నుంచి 20 రూపాయల వరకు తక్కువగానే మద్యం అమ్మకాలు జరిగే అవకాశం ఉందని టాక్ అయితే నడుస్తోంది. ఇక బీర్ 130 రూపాయల నుంచి 160 రూపాయల మధ్య ఉండొచ్చని మద్యం ప్రియులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. లిక్కర్ నూతన పాలసీపై కేబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే 2 సార్లు సమావేశమైంది. సబ్ కమిటీలో మంత్రులు కొల్లు రవీంద్ర, గొట్టిపాటి రవి, నాదెండ్ల మనోహర్, కొండపల్లి శ్రీనివాస్, సత్యకుమార్లు అయితే ఉన్నారు. ఏ ప్రాంతంలో ఎన్ని మద్యం దుకాణాలు నోటిఫై చేయాలి, దరఖాస్తు రుసుములు, నాన్ రిఫండబుల్ ఛార్జీలు, లైసెన్స్ రుసుములు ఎలా ఉండాలి వంటి అంశాలపై అధికారులు సమర్పించిన ప్రతిపాదనను గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అయితే పరిశీలించారు. వినియోగదారులు కోరుకునే విధంగా అన్ని బ్రాండ్లు కూడా అందుబాటులో ఉంచాలని నిర్ణయించడం జరిగింది. ఇక ఈ నెల 18న జరిగే, అంటే ఈ రోజు జరిగే కేబినెట్ భేటీలో కొత్త లిక్కర్ పాలసీ ప్రతిపాదనలు ఉంచాలని సబ్ కమిటీ అయితే నిర్ణయించింది. కేబినెట్ ఆమోదం తర్వాత కొత్త పాలసీ ప్రకటించే అవకాశం అయితే ఉంది. మరి మీలో ఎంతమంది ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఈ మద్యం కొత్త పాలసీపై వచ్చే కొత్త మార్పుల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇలాంటి సూపర్ ఫాస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్.